హాయ్, మీ వెంకటేశ్వరరావు చవాకుల. ప్రస్తుత సమాజంలో కృతజ్ఞతా భావం అంతరించిపోతుందా? గతంలో ఈ సృష్టిలో డైనోసార్లు అనేవి ఉండేవి. అవి కాలక్రమేణా అంతరించిపోయాయి. అలాగే కొన్ని కొన్ని జీవరాశులు కాలక్రమేణా అంతరించిపోయాయి. అలాగే ప్రస్తుత సమాజంలో ఈ కృతజ్ఞతా భావం అనేది మనుషుల్లో అంతరించిపోతుందా అనిపిస్తుంది. ఈ ప్రస్తుతం సమాజంలో ఎలా ఉందంటే, మనం ఎవరికన్నా సహాయం చేస్తే, అంటే సహాయానికి కొలమానం ఉండదు కాబట్టి, నేను ఎగ్జాంపుల్గా ఒక వంద రూపాయలు పని సహాయం మనం అవతల వ్యక్తికి చేస్తే, అవతల వ్యక్తి నుంచి కనీసం పది రూపాయల పని సహాయం కూడా రావట్లేదు సరికదా, వాళ్ళు కనీసం కృతజ్ఞతాభావం కూడా చూపించట్లేదు. అలాంటి వ్యక్తులు కాయలు కాయని చెట్టు లాంటి వాళ్ళు. మీరు కాయలు కాయని చెట్టుకి ఎంత నీళ్లు పోసినా, ఎన్ని మందులు కొట్టినా అది కాయలు కాయదు, అది పీల్చుకుంటూనే ఉంటుంది తప్ప కాయలు కాయదు. అలాగే కృతజ్ఞత లేని మనిషికి మీరు ఎంత సహాయం చేసినా సరే అతను ఒక కాయలు కాయని చెట్టులాగా ఆ సహాయాన్ని వాడుకుంటాడే తప్ప తిరిగి మీ కష్టకాలంలో అతను మిమ్మల్ని ఆదుకోడు. ఆదుకోడు సరికదా, కనీసం కృతజ్ఞత భావం అనేది కూడా మీ మీ మీద చూపించడు. ఇటువంటి మనుషుల్ని మనం చాలా దూరంగా పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఏదో కష్టం వస్తే అతను ఆదుకుంటాడు నా స్నేహితుడు అని చెప్పి మనం ఎంతో సహాయం చేస్తాం. అతను చే అతను ఏ పని చేస్తే ఆ పని చేస్తాం. కానీ అతనిలో కృతజ్ఞతాభావం లేకపోతే కనుక మనకి కష్టం వచ్చినప్పుడు ఆయన తప్పుకుంటాడు, సైడ్ అయిపోతాడు. అందువల్ల మనం ఒక వ్యక్తికి వంద రూపాయలు పని ఉపకారం చేస్తే అవతల వ్యక్తి నుంచి కనీసం ఒక పది రూపాయలు పని ఉపకారం రాకపోతే కనుక ఆ మనిషిని దూరం పెట్టడమే మంచిది. ఇటువంటి వ్యక్తులు మన మనల్ని వాడుకుంటారు, మన కాలాన్ని మన టయాన్ని వాడుకుంటారు, మన శక్తిని వాడుకుంటారు. తర్వాత కాయలు కాయని చెట్టులాగా మనకి ఏ విధమైన ఫలాలను కూడా వాళ్ళ దగ్గర నుంచి రావు. మనం ఇటువంటి వారితో మనం జాగ్రత్తగా ఉండాలి, దూరం పెట్టాలి.